Hi friends, welcome to Nagaraju G N channel. April ఇరవై మూడో తారీఖు అరుదుగా సాగే మన ఆలూరు సంతకైతే రావడం జరిగింది. చూడండి, ఇక్కడ ఎద్దులైతే ఉన్నవి వ్యాపారస్తులు. మనం కనుక్కుందాం ఇవాళ ఏ ధరలు అయితే నడుస్తుందో మార్కెట్ అనేది. ఎద్దులైతే భారీగా అయితే రావడం జరుగుతుంది. కనుక్కుందాం ఇవాళ ఏం ధరల్లో అయితే మార్కెట్ అయితే నడుస్తుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ అయితే కనుక్కుంటాము, కనుక్కొని మీకైతే చెప్తాము. మీరు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో చూద్దాము. ఇవాళ వ్యాపారస్తులు ఏ ధరలు అయితే చెప్తారనేది చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి మీకు ఏమైనా డౌట్ ఉంటే. అన్న ఈ విధంగా అయితే ఉన్నాం చూడండి మార్కెట్ అయితే. ఇక్కడ చూడండి, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము, రేట్లు కనుక్కుందాము. అన్న ఏం చెప్పినాను?
ఒకటి నలభై ఆరు చెప్పినామన్న.
ఒకటి నలభై ఆరు. పళ్ళు వేసిన.
వేసినా అన్న
ఏ ఊరు నుంచి వచ్చిన?
ఎదురుగడ్డను
చిగరగడ్డ. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వస్తాను?
పనికి గ్యారంటీ పట్టిన ఇట్లే ఒక పక్క వీరేష్
ఒకే పక్కేనా? పేరేనా? వీరేష్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
నెంబర్ చెప్పనా?
అరవై మూడు అరవై అరవై మూడు సున్నా ఆరు డబల్ తొమ్మిది.
అరవై మూడు అరవై అరవై మూడు సున్నా ఆరు డబల్ తొమ్మిది. ఇది ఒకసారి చెప్పను.
అరవై మూడు అరవై అరవై మూడు సున్నా ఆరు డబల్ తొమ్మిది.
అరవై మూడు అరవై అరవై మూడు సున్నా ఆరు డబల్ తొమ్మిది. శిఖరగడ్డ వీరేష్ అన్నగారు లక్ష నలభై ఆరు వేలు నలభై ఆరు వేలు అయితే చెప్తున్నారు చూడండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేయండి. ఫస్ట్ కార్డ్ ఇది. చూసినారుగా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. చిన్న సైజుల్లో కానీ చాలా అయితే రావడం జరిగింది. అన్న ఏం చెప్పినాను కార్డు ఇవి?
అవును ఇవి
మీవేనా? పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
పని గ్యారంటీ ఉంది. ఎట్లా చేద్దాం?
ఎన్ని కార్డులు ఉన్నా మొత్తం? ఎన్ని కార్డులు మీ?
నాలుగు కార్డులు ఉన్నాయి.
నాలుగు కార్డులు. ఈ రేట్ ఏమంటివి?
ఒకటి ముప్పై ఆరు.
ముప్పై ఆరు. పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు.
ఇవిగానే మనం వీరేష్ అన్నగారివే. మీకు ఏమన్నా ఇవి నచ్చినట్టయితే అన్నగారికి నెంబర్ చెప్తున్నారు ఇంతకుముందే, ఆ నెంబర్కే కాల్ చేసుకోండి. ఇవేనా?
ఒకటి నలభైనా?
ఒకటి నలభై. ఎవరి నుంచి వచ్చిన?
చిగురుగడ్డనా?
శేఖర్గడ్డ. మీ పేరు అన్న?
ప్రమోదనా? ప్రమోద్.
ప్రమోద్. ఒకటి నలభై అయితే చెప్పినారు చూడండి. ఇవి
ఇక్కడే.
నెంబర్ చెప్పనా
సెవెన్ సిక్స్ డెబ్బై ఆరు డెబ్బై ఆరు ముప్పై ఒకటి డబల్ డబల్ ఆరు ముప్పై.
అన్న? డెబ్బై ఆరు డెబ్బై ఆరు ముప్పై ఒకటి డబల్ ఆరు ముప్పై. సరే, పనికి ఎట్లా వస్తే ఒక పక్క రెండు పక్కలు?
రెండు పక్కల అట్లే ఎట్లున్నా అట్లే.
చూడండి దూడ్ల పైకి అయితే ఉన్నాయి. రైతులైతే చూస్తున్నారు. మన ఆదోని సూర్యన్న గారి ఎద్దులైతే ధరలు ఏమో చెప్పినారు కనుక్కుందాము. ఈ కార్డు వచ్చి లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్పినారు చూడండి. రైతులైతే చూస్తున్నారు. రైతులైతే ధరలు అయితే అడుగుతున్నారు. చూసినారుగా, ఈ విధంగా అయితే ఉన్నాయి ఆలూరు మార్కెట్లు అయితే. మీరు చూడండి ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము. ఏం చెప్పినాను?
ఒకటి పదహైదు చెప్పినా.
ఒకటి పదహైదు. ఏ ఊరు?
చిగురుగడ్డ.
షుగర్గడ్డ. పేరు
రంగనాయకులు.
అన్న?
రంగనాయకులు.
రంగనాయకులు. పనికి ఎట్లా వస్తుంది?
ఇట్లే ఎట్లంటే అట్లే
అట్లేనా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పనా?
Nine six triple one seven four two nine two.
Nine six triple one seven four two nine two. Okay. Single ఎద్దు చూడండి ఏ విధంగా అవుతుందో, ఏ పక్క పోతుందో కనుక్కుందాం అన్నగారిని.
ఏం చెప్పినాను?
ఎనభై ఐదు చెప్పినాను.
ఎనభై ఐదు. పళ్ళు కడపళ్ళు.
పళ్ళు కడపళ్ళు రెండు పక్క వస్తుందాను.
ఏ పక్క వస్తుంది? రెండు పక్కల. ఏ ఊరు నుంచి వచ్చినారు?
కరూరు నుంచి వచ్చినాను.
కొరూరు. ధరలు మాట్లాడుకోవచ్చు అన్న?
సిరుగుప్ప తాలూకు, బళ్ళారి జిల్లా. సిరుగుప్ప తాలూకు, బళ్ళారి జిల్లా.
బళ్ళారి జిల్లా. సరే. యా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ లేదు, ఫిక్స్ లేదు కదా.
ఫిక్స్ లేదన్న, మాట్లాడుకో.
నెంబర్ చెప్పనా?
Seven eight nine two four one three eight six eight.
Seven eight nine two four one three eight six eight. పేరు Mallikarjuna.
Mallikarjuna.
Okay. రెండు పక్కలు వస్తుందంటే ఎనభై ఐదు వేలు అయితే చెప్పినారు వీడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు ఇది అన్న?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు.
రెండు పక్కలు వస్తుంది. ఎవరి నుంచి వచ్చినారు?
బెనకల్ Vishwa.
వెనకాల. పేరు విశ్వ. కడిచి పెడతారా? కడిచి పెడతారు. సరేనా? మీ నెంబర్ చెప్పనా?
Nine seven four three one triple three six seven.
Nine seven four three one triple three six seven. మన బెనకలు విశ్వ అన్న గారిది ఎనభై ఐదు వేలు అయితే చెప్పినారు. రెండు పక్కలు అయితే గ్యారంటీ ఇస్తారు చూడు. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూద్దాము ఏం ధరలు అయితే చెప్తారు. దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి. నేను ఏం చెప్పినాను?
ఒకటి నలభై చెప్పినా.
ఒకటి నలభై. పళ్ళు కలిపినవి.
కలిపినాయి.
యా పనికి ఎట్లా వస్తాను?
పనికి బ్రహ్మాండంగా వస్తాయి.
రెండు పక్కల ఒక పక్క?
ఇట్లా ఒకే పక్కే.
ఒకే పక్కే.
ఏం చెప్పారట? ఒకటి నలభై చెప్పిన.
ధరలు మాట్లాడుకోవచ్చాను?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఇదే వేరియంట్ కదా. పేరు రాము.
డబల్ రాము.
నెంబర్ చెప్పను?
Double nine four nine four eight eight zero four one.
Double nine four nine four eight eight zero four one. చూసినారుగా అన్నగారి ఎద్దులు. మీకేమన్నా రైట్ ఇంటి దగ్గర కానీ గడిచి పెడతాడని చూడండి. ఈడ ఆలూరులో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు మాట్లాడి కట్టి చూసుకునండి. ఇక్కడ ఎద్దులు అయితే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మనకి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
యూట్యూబా ఫోటోలు
ఏడ కట్టేసారా?
చిన్న ఏం చెప్పినా?
ఒకటి పది చెప్పామన్న.
ఒకటి పదహైదు. ఎవరి నుంచి వచ్చినారు?
సింధు పూజ నాగప్ప.
చిన్నవాళ్ళు. మీ పేరు? నాగప్ప. పూజారి నాగప్ప. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
పనికి ఎట్లా వస్తా?
ఇది ఎట్లుండవట.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లే. నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది డబల్ జీరో పదహైదు డెబ్బై మూడు ఇరవై ఒకటి.
డబల్ తొమ్మిది డబల్ జీరో పదహైదు డెబ్బై మూడు ఇరవై ఒకటి. చిందువాలం పూజారి నాగప్ప.
చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది. ధరలు అయితే అడుగుతున్నారు వీటిని. లక్ష పదహారు వేలు అయితే ఇటు ధర చెప్తున్నారు. చూడండి ఇక్కడ రైతులు అయితే ఏ విధంగా అయితే చూస్తున్నారు చూడండి. లక్ష పదహారు వేలు. ఇక్కడ బేరాల్లో అయితే ఉన్నారు. మన ఫోన్ నెంబర్ అయితే తీసుకోలేము. ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఏం చెప్పినానా?
ఒకటి ఇరవై చెప్తున్నా.
ఒకటి ఇరవై. పళ్ళు
కడ మలుపులు గ్యారంటీ.
పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క రెండు పక్కల.
రెండు పక్కల పచ్చారపల్లి
ఎవరి నుంచి వచ్చినారు? పచ్చారపల్లి. మీ పేరు?
సోము.
సోము. ధరలు మాట్లాడుకోవచ్చాను?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పను?
Nine seven four one six eight three one five six five six.
Nine seven four one six eight three one five five six. Pacharapalli Soman నగర్వి. చూడండి మనం లక్ష ఇరవై వేలు అయితే కాడైతే చెప్తున్నారు. చూసినారు కదా, దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి. కలర్లు మంచి కలర్లు అయితే ఉన్నాయి చూడండి. మనకి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. కాళ్ళు గీలు ఏ తప్పులు అయితే లేవు.
నిలబెట్టుకోవాలంటే ఎద్దులు పిలుకోవడం కాదు.
ఏం చెప్తున్నారు?
ఒకటి ముప్పై ఆరు ఆరు బళ్ళు
ఒకటి ముప్పై. పళ్ళు ఆరు ఆరు పళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
బాగా వెళ్తాయి.
బాగా వెళ్తాయి. ఒక పక్క రెండు పక్కలు?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కలు వెళ్తాయి. ఎవరి నుంచి వచ్చినారు?
తుమ్మలగూడ వీరాంజలి.
తుమ్మలబీడు. మీ పేరు? వీరాంజన. ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్కలు వెళ్తాయి.
రెండు పక్కలు. పళ్ళు ఆరు ఆరు పళ్ళు.
ఆరు ఆరు బళ్ళు.
లక్ష లక్ష ముప్పై.
ముప్పై లక్ష ముప్పై వేలు.
నెంబర్ నెంబర్ చెప్పండి.
Six three zero one one six eight two two nine
Six three zero one one six eight two two nine. పేరు వీరాంజనేయులు. కట్ పెడతారా?
చూపెడతాం.
రైట్ అండి. ఆర్ఆర్ వాళ్ళతో అయితే ఉన్నాయంట చూడండి. లక్ష ముప్పై వేలు అయితే ఇక్కడైతే చెప్పినారు. ఇక్కడైతే అడుగుతున్నారు ధరలు. ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో.
పోయి వద్దని చెప్తున్నారు వేసాడు ఇప్పుడు ఇచ్చేయలే అని చెప్పు అంటున్నారు.
ఏం చెప్తున్నాను?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు కడమలపులు.
కడమల ప్లేసిన తుమ్మల పోయిన నీళ్ళకంట.
ఎవరి నుంచి వచ్చినారు? తుమ్మలవీడు. మీ పేరు? నీలకంఠ. పనికి ఎట్లా వస్తుంది?
ఇట్లా ఎట్లా అట్లా బాగా వచ్చాయి.
ఒకే పక్కన, రెండు పక్కలు రావా?
రెండు పక్కల ఏమో కట్ల ఇట్లా కట్టింది అట్లా అట్లా.
నెంబర్ చెప్పను.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది యాభై ఒకటి డెబ్బై ఒకటి.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది యాభై ఒకటి డెబ్బై ఒకటి. పేరు నీలకంఠ. కట్ చూపెడతారా? కట్ చూపెడతారా?
కట్ పెడతా.
రైట్. తుమ్మల వీడికి ఏమన్నా వెళ్ళినట్టయితే మీకు కట్ చూపెడతారంటే చూడండి. లక్ష లక్ష ఇరవై ఐదా? లక్ష ఇరవై ఐదు అయితే కాడైతే ధరలు అయితే చెప్తున్నారు. ఇక్కడ ధరలు అయితే అవుతున్నవి. మనం మన పాండన్న గారివి చూడండి. తుమ్మలవీడు పాండన్న గారివి.
పన్నెండు.
మన పాండన్న గారి ఎద్దులు చూడండి. ధరలు అయినా పాండన్న అయినా రేట్ అయినా ఎంతకైనా? లక్ష పది. ఎవరు?
కార్లబల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలమా? రైతు అన్నగారు కొన్న వాళ్ళు లక్ష పదివేలకైతే ధరలు అయితే అయినాయి అంటున్నాడు. అరే మందేనా? ఏం చెప్తున్నావు?
అరవై వేలు అన్న, అరవై వేలు.
అరవై అరవై వేలు. పళ్ళు షవు కలిసేది ఏ పక్క వస్తుంది?
తెలుసు సవాల్ చేయాలా? కుడిపక్క వస్తుంది.
కుడి పక్క వస్తుంది. ఎవరి నుంచి వచ్చిన?
మాది ఆదన
అదేనా? పేరు?
రాజేష్.
రాజేష్. కుడి పక్క అరవై వేలు అయితే చెప్పినారు. ఆదోని మన రాజేష్ అన్న గారిది. సైజుల్లో అయితే ఉంది చూడండి. అన్న రేటు మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడుకున్నా.
మాట్లాడుకోవచ్చు. సై పక్క వస్తుంది అన్నావు కదా, రైట్ సైడ్లో అయితే వస్తుందంట అన్నగారిది. నెంబర్ చెప్పనా?
తొంభై మూడు నలభై ఆరు ఇరవై మూడు పదకొండు పది.
తొంభై మూడు నలభై ఆరు ఇరవై మూడు పదకొండు పది. సరే, ఇక్కడ చూడండి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
ఏం చెప్పాను?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. పళ్ళు కడపళ్ళు.
పళ్ళు కడపళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
మనకి ఇట్లే వస్తా, ఒకటే పక్క వస్తా.
ఒకే పక్కన. ఎవరి నుంచి వచ్చిన?
తుమ్మలబీడు వీరేష్.
తుమ్మలబీడు. మీ పేరు? వీరేష్. నెంబర్ చెప్పను.
డెబ్బై ముప్పై రెండు జీరో ఒకటి జీరో ఐదు పన్నెండు.
డెబ్బై ముప్పై రెండు జీరో ఒకటి జీరో ఐదు పన్నెండు. కట్ చూపెడతారేమన్నా?
వచ్చి బండి గళెం కడి చూపిస్తాం, బండి కానీ గళెం కానీ.
కట్ చూపెడతారంటవా? సరే. చూసినారు కదా మన వీరేష్ అన్న గారు తుమ్మలబీడు నుంచి అయితే వచ్చినారట. కట్టుగా చూపెడతామంటున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దూళ్ళ పైకైతే ఉన్న ఎద్దులు మనకి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసినారు కదా మకాలు ఏ విధంగా అయితే ఉన్నాయనేది. అన్న ఏం చెప్పినాను?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై ఐదు. పళ్ళు కడపళ్ళు.
పళ్ళు కడవలు.
పనికి ఎట్లా వస్తాను?
పనికి ఇప్పుడు ఎట్టున్నావు అట్లే.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లే. ఎవరి నుంచి వచ్చినారు?
మన తుమ్మలపేట.
తుమ్మలబీడు. మీ పేరు?
రాముడు.
రాముడు. పనికి ఒక్క పక్క రెండు పక్కల?
లేదు, ఒక పక్కే.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లే. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పాను.
Double nine zero eight nine eight seven four one nine.
Double nine zero eight nine eight seven four one nine. Tummalabeedu మన రామన్నవి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. చూడండి జవర్ పైకి అయితే ఉన్నాయి, జవర్ పైకి అయితే ఉన్నాయి. చూద్దాము. ఏం చెప్పినాను?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై.
ఇరవై
పళ్ళు ఏ పక్క వస్తావు?
ఆరు బోళ్ళను రెండు పక్కలు గ్యారంటీ
రెండు పక్కలు వస్తావు. ఎవరి నుంచి వచ్చినా?
అన్న.
ఎవరు?
పలుకురు బండ ఇబ్రహీం.
పలకూరు బండ. పేరు? ఇబ్రాహీం. నెంబర్ చెప్పను.
Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight four eight. చూసినారు కదా పలకూరు బండ ఇబ్రాహీం అన్న గారివి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వారం అయితే ఈ విధంగా అయితే మార్కెట్లో అయితే ధరలు ఉన్నాయి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. నెక్స్ట్ వారం నెక్స్ట్ శుక్రవారం వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. లైక్ అయితే చేయండి అప్ప, వేరొకరికైతే షేర్ అవుతుంది.
రాలేకువరా.